హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇలాగే ఎల్బో వరకు హ్యాండ్ ఉండి పఫ్ హ్యాండ్ అనేది పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది కదా. ఇది ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలి అనేది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా అయితే చూపిస్తానండి. దీనికోసం అయితే ఫస్ట్ లైనింగ్ని ఇలాగ ఫోల్డింగ్ మన వైపు ఉంది కదా, దీన్ని ఓపెన్స్ వైపు ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్నామంటే నాలుగు లేయర్స్ అనేది వస్తుంది. టూ హ్యాండ్స్ కూడా మనకి ఇందులోనే వచ్చేస్తాయి. కిందన క్రాస్లు ఏమన్నా ఉన్నా కూడా కట్ చేసి పెట్టుకోండి. నేనైతే బాడీ మీద తీసుకున్నానండి మెజర్మెంట్స్. వీళ్ళ హ్యాండ్ పొడవు వచ్చి టెన్ ఇంచెస్ కదా, దానికి వన్ ఇంచ్ కలుపుకొని ఇలా లెవెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. మనం పైన కింద హాఫ్ ఇంచ్ ఖర్చుకి పెట్టుకుంటాము. ఈ లెవెన్ ఇంచెస్ ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది చేసేసుకుని ఇలా స్కేల్తో డ్రా చేసుకోండి. అలానే ఇది ఎల్బో హ్యాండ్ కాబట్టి మనకి చంక డౌన్ అనేది కంపల్సరీ త్రీ అండ్ హాఫ్ వరకు కూడా పెట్టుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఎల్బో హ్యాండ్స్కి ఎప్పుడు కూడా త్రీ అండ్ హాఫ్ పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఇలా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. మనము చంక రౌండ్ అనేది బాడీ మీద అయినా తీసుకోవచ్చు, లేదా ఇలా బ్యాక్ పార్ట్ నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు. మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ నుంచి ఇలాగ హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసుకుని ఇలా చెక్ చేసుకోండి. ఇక్కడ మనం ఖర్చు వరకు కూడా ఎంత ఉందో అంత మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ అనేది ఇలా క్రాస్గా పెట్టుకోండి. ఈ లైన్ మీదకి వచ్చేలాగా ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఈ సెవెన్ ఇంచెస్ని ఇలా మార్క్ చేసుకోవాలి. మనం ఇలా బ్యాక్ పార్ట్ నుంచి తీసుకున్నాము అంటే జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. టూ ఇంచెస్ ఖర్చుకు మార్క్ చేసుకోండి. అలానే హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి నైన్ ఇంచెస్ ఉంది కదా, దాన్ని ఇలాగా రెండు భాగాలు అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనకి నాలుగున్నర వచ్చింది కదా, అదే లూజ్ అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకుని టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకోండి. మీరు బ్యాక్ పార్ట్లో ఎంతైతే ఖర్చు పెట్టుకుంటారో అదే ఖర్చు అనేది ఇలా చంక దగ్గర కూడా పెట్టుకోవాలి. నేనైతే టూ ఇంచెస్ పెట్టుకున్నాను. కరువు తీయడం కోసం ఇక్కడ టూ ఇంచెస్ అనేది మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని కరువు తీసుకున్నారంటే చాలా ఈజీగా ఉంటుంది కొత్త వారికి కూడా. ఇప్పుడు ఈ రెండు లైన్స్ని ఇలా డ్రా చేసుకోండి. ఇక్కడ వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఎవరికైనా సరే వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగ టేప్ అనేది ఫోల్డ్ చేస్తే మిడిల్ పాయింట్ వస్తుంది మనకి. మనం డైరెక్ట్ హ్యాండ్తో అయినా కరువు తీసుకోవచ్చు, లేదా ఇలా కరువు స్కేల్ యూస్ చేశారు అంటే ఈ రెండు లైన్స్ టచ్ అయ్యేలా చూసుకుని ఇలాగ డ్రా చేసామంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా కొద్ది కొద్దిగా డౌన్ చేసుకోండి. ఈ డౌన్ అనేది మనము కిందన ఖర్చుకు పెట్టాం కదా, అక్కడ కూడా ఇలాగా డౌన్ అయిపోవాలి. అప్పుడే మనకి పఫ్ హ్యాండ్స్కి చాలా ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ హ్యాండ్ అనేది మనకి ఎల్బో హ్యాండ్. నార్మల్గా అయినా సరే ఎల్బో హ్యాండ్ అనేది ఇలాగా కట్ చేసేసుకోండి. మనకి ఇప్పుడు పఫ్ అనేది ఎంత హైట్ కావాలి అనేది మన ఇష్టము. తక్కువ క్లాత్ ఉందంటే టూ నుంచి త్రీ వరకు కూడా పెట్టుకోవచ్చు. నాకైతే ఇక్కడ పఫ్ ఎక్కువ పెట్టమన్నారండి, అందుకని చెప్పి నేను ఫైవ్ ఇంచెస్ పెడుతున్నాను. ఈ ఫైవ్ ఇంచెస్ దగ్గర స్కేల్తో ఇలా డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ లూజ్ అనేది ఎంత వచ్చిందో చూసుకోవాలి, ఖర్చుతో సహా. ఇలాగ మనకి ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదా, దీన్ని మనము ఇలాగ ఆఫ్ చేసుకోవాలండి పఫ్ పెట్టుకోవడం కోసం. అప్పుడు కరెక్ట్గా ఈజీగా ఉంటుంది మనకి. ఇక్కడ నాలుగు ఇంచులు వచ్చింది కదా, ఇదే నాలుగు ఇంచుల్ని ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు ఇలా స్కేల్తో డ్రా చేసేసుకొని ఈ బాక్స్లో మనము కరువు తీసుకోవాలి. చేత్తో అయినా తీసుకోవచ్చు, లేదా ఇలాగా కరువు స్కేల్ పెట్టి చూడండి. ఇలాగ రౌండ్ అనేది రావాలండి.
చూసారు కదా నేను ఎలా అయితే పెడుతున్నానో ఇలా రౌండ్గా మనకి ఈ నాలుగు ఇంచుల దగ్గరికి కలిసిపోవాలి. ఇలాగా హ్యాండ్తో కూడా సేమ్ ఇంతే నేను డ్రా చేస్తున్నాను కదా, ఈ లైన్ వచ్చేసి మనకి ఇలాగా చంక దగ్గర డౌన్ చేసాం కదా, ఇందులోకి ఇలా కలిసిపోవాలి. మీరు ఒకవేళ టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ తీసుకున్నారంటే ఇలా వస్తుంది కదా, ఇందులోంచి ఇక్కడ కలిపేసుకోండి. ఇది కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా తక్కువ తీసుకున్నప్పుడు ఎలాగా మార్క్ చేసుకోవాలి అనేది కూడా మన ఛానల్లో వీడియో ఉంటుంది, చెక్ చేయండి. ఇదైతే నేను ఫైవ్ ఇంచెస్ వరకు తీసుకున్నాను. ఎలా అయితే మార్క్ చేసుకున్నామో సేమ్ అలా కట్ చేసేసుకోండి ఎక్స్ట్రా ఉన్న పీసెస్ అన్నీ కూడా. ఇప్పుడు ఇక్కడ టక్స్ పెట్టుకోండి. మనం ఖర్చు దగ్గర ఒక టక్ ఇచ్చుకోవాలి, అలానే మిడిల్లో ఒక టక్ ఇచ్చుకోండి. ఈ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా ఫైవ్ ఇంచెస్, అక్కడ కూడా ఖచ్చితంగా ఒక టక్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకోండి. రెండు హ్యాండ్స్కి అనేది లోతు తీసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ లోతు తీస్తాము. అయితే మనం ఇక్కడ టక్స్ ఇచ్చాం కదా, ఇవి మనకి ప్రిల్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి, ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టుకోవాలనేది. ఇప్పుడు ఇక్కడ లోతు తీస్తున్నాను చూడండి. ఇక్కడ మిడిల్ పాయింట్ ఉంది కదా మనకి, అక్కడ కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఉండేలాగా చూసుకుని ఇలా లోతు అనేది తీసేసుకోండి. ఎందుకంటే మనకి పఫే కాబట్టి తక్కువ తీసుకుంటే సరిపోతుంది, లోతు అనేది ఎక్కువ అవసరం లేదు. ఇలా కలిపేసుకోండి లోతు అనేది పైకి. చూస్తున్నారు కదా, ఇంతే. ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేసేసుకోండి. మనకి ఇక్కడ కొంచెం కరువు అనేది తిరగాలి, ఇలా కలుపుకోండి. ఇక్కడ టక్ మాత్రం కంపల్సరీ ఉండాలి, ప్రిల్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలానే ఇది లోతు తీసిందని తెలియడం కోసం ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి. మనకి ఇలా లోతు తీసిన వైపు రెండు టక్స్ వస్తాయి, చూస్తున్నారు కదా. ఇలా చాలా ఈజీగా మనం లైనింగ్ అనేది కట్ చేసేసుకున్నామంటే స్టిచ్చింగ్ కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది ఇలాగ నాలుగు లేయర్స్ మీద ఉండాలండి. ఇది కూడా ఇలాగా చూస్తున్నారు కదా, ఫోల్డింగ్ అనేది చేశాను. ఫోల్డింగ్ మన వైపు పెట్టుకుని ఇలా లైనింగ్ కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకుని కట్ చేసేసుకోండి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూడండి. నేనైతే ఇక్కడ కిందన పైపింగ్ వేయట్లేదు, బార్డర్ ఉంది కదా తిప్పి కుడుతున్నాను. దానికోసం అయితే మెయిన్ క్లాత్ అనేది మంచి వైపు అనేది ఇలా పైకి ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు లైనింగ్ అనేది పెట్టుకునేటప్పుడు కంపల్సరీ లోతు తీసినవి అనేది చెక్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇలా లోతు తీసినవి రెండు ఒకవైపుకి వచ్చినాయా లేదా అనేది చెక్ చేసుకోండి. నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలాగా ఇలా ఫస్ట్ టైం మనం చెక్ చేసుకుని ఆ తర్వాత జాయింట్ చేసుకున్నామంటే రెండు కూడా మనకి కరెక్ట్గా ఫ్రంట్ వైపుకే వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలాగ రెండు కూడా లోతు తీసినవి అనేది ఒకవైపుకి రావాలి. ఇలా వచ్చేలాగా చూసుకుని ఇప్పుడు ఒక పీస్ అనేది జాయింట్ చేసుకుందాము. ఇంకొకటి అనేది పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, బార్డర్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది అడ్జస్ట్ చేసుకోండి. కిందన హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టాను కాబట్టి అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలా కదలకుండా పిన్స్ పెట్టేసుకున్నాము అంటే ఈజీగా ఉంటుంది స్టిచ్ చేసుకోవడానికి. అదే హాఫ్ ఇంచ్ చివరి వరకు వచ్చేలాగా అలానే బార్డర్ కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని ఇలా పైనుంచి స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని ఇలా రివర్స్ చేసుకుని లైనింగ్ పైన స్టిచ్ పడేలాగా ఖర్చు అనేది లైనింగ్ వైపు ఉండేలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని పైనుంచి చివరి కుట్టు పడేలాగా చూసుకోండి. లైనింగ్ మీద స్టిచ్ పడాలండి, దీనివల్ల మనకి లైనింగ్ అనేది బయటికి రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు పైనుంచి ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలాగా ఇలా రివర్స్ చేసుకుని పైనుంచి స్టిచ్ వేసుకోవడమే. మీరు పైపింగ్ వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ బార్డర్ వచ్చిందని చెప్పి ఇలా తిప్పి కుట్టాను. ఇప్పుడు చుట్టూ కూడా మనము పాదం ఖర్చు ఉండేలాగా చుట్టూ జాయింట్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసేసుకోవాలి.
ఇలా జాయింట్ చేసేసుకుని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నప్పుడు కంపల్సరీ ఇలాగ టక్స్ అనేది ఎక్కడెక్కడ పెట్టారో అక్కడక్కడ టక్స్ ఇచ్చేసుకోవాలి. ఇలా రెండు కూడా నేను జాయింట్ చేసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, జాయింట్ చేశాక మనకి ఇలా లో తీసిన రెండు ఒక సైడ్కి వస్తాయి ఫస్టే చెక్ చేసుకున్నాము అంటే. ఇప్పుడు ప్రిల్స్ ఎలా పెట్టుకోవాలో కూడా చూడండి. మనం ఇక్కడ టక్స్ ఇచ్చాం కదా ప్రిల్స్ కోసం, ఎక్స్ట్రా ఫైవ్ ఇంచెస్ దగ్గర ఈ మార్కింగ్ దగ్గరికే మనం ప్రిల్స్ అనేది పెట్టుకోవాలి. ఫస్ట్ మనం ఇలాగ మిషన్ వైపుకి పెట్టుకోవాలండి. ఇక్కడ కరెక్ట్గా టక్ ఇచ్చిన దగ్గర వరకు మాత్రమే ఉండాలి. ఇలా మిషన్ వైపుకి చిన్న చిన్నగా అన్నీ కూడా ఈక్వల్గా వచ్చేలాగా పెట్టుకుంటూ వెళ్ళండి. అప్పుడే మనకి లుక్ అనేది బాగుంటుంది. అన్నీ ఈక్వల్గా ఉండాలండి కంపల్సరీ, అప్పుడే ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇలా మిడిల్ వరకు కూడా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మన వైపుకి పెట్టుకోవాలి మిడిల్ నుంచి. చూస్తున్నారు కదా, అటు ఎలా పెట్టారో సేమ్ ఇటు కూడా అదే ప్రిల్స్ వచ్చేలాగా ఈక్వల్గా చిన్న చిన్నగా పెట్టుకోండి. ఇక్కడ కూడా మనం టక్ ఇచ్చుకున్నాం కాబట్టి ఎక్కడి వరకు పెట్టుకోవాలి అనేది ఐడియా ఉంటుంది. ఇలాగ కంపల్సరీ టక్స్ ఇచ్చుకోండి. అందుకే చూసారు కదా, ప్రిల్స్ అనేది ఈక్వల్గా వస్తాయి. అలానే అటు ఎన్ని వచ్చినాయో ఇటు కూడా అన్నీ రావాలి. అలా వస్తేనే లుక్ అనేది కరెక్ట్గా వస్తుందండి. చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో మనకి పఫ్ అనేది. ఈ కస్టమర్కి అయితే నేను ఆల్రెడీ ఒక పఫ్ హ్యాండ్స్ అనేది స్టిచ్ చేశానండి. బాగా నచ్చి మళ్ళీ మన దగ్గర అయితే ఇలా స్టిచ్ చేయమన్నారు ఇంకో బ్లౌజ్ ఇచ్చి. ఇలాగ పెట్టాము అంటే పఫ్ అనేది పైకి లేచినట్టుండి చాలా బాగుంటుంది. అయితే జాయిన్ చేసుకునేటప్పుడు ఎక్కువ తక్కువ కూడా రాకుండా ఎలా కరెక్ట్గా వస్తుందో చూడండి. ఫస్ట్ మనము బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఇలా జాయిన్ చేసుకున్నాక షోల్డర్ అనేది బ్యాక్ పార్ట్ వైపుకే ఉండాలి. అలానే లోతు తీసింది అనేది ఫ్రంట్ వైపుకి ఉందా లేదా చూసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ షోల్డర్ కుట్ అనేది మనకి బ్యాక్ సైడ్కి ఉంది. ఇప్పుడు మిడిల్ పాయింట్ అనేది కూడా కరెక్ట్గా చెక్ చేసుకోండి. మనం ఆల్రెడీ టక్ ఇచ్చుకున్నాం కాబట్టి మిడిల్ పాయింట్ ఉంటుంది. కరెక్ట్గా షోల్డర్ మిడిల్ కుట్ల దగ్గర ఇలా పెట్టేసుకొని హాఫ్ ఇంచే ఉండాలండి ఖర్చు అనేది. మీరు ఎంత అయితే ఖర్చు పెట్టుకుంటున్నారో అంతే పెట్టాలి. ఇక్కడ ప్రిల్స్ కూడా అటు ఇటు అవ్వకుండా నీట్గా చూసుకోండి. ఇలాగ లాస్ట్ ప్రిల్కి వచ్చాక కంపల్సరీ ఇలా చెక్ చేసుకోండి. చూసారు కదా, మనకి ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇలా బ్యాక్ పార్ట్ని బట్టి చెక్ చేసుకుని కటింగ్ చేసాము అంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాదు. అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా చివరి వరకు కూడా ఇలా జాయింట్ చేసేసుకోండి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ వచ్చినా కూడా ఇక్కడ ప్రాబ్లం ఏం లేదండి. ప్రిల్స్ దగ్గర ఆపుతాం కాబట్టి మీకు ఎక్కువ వచ్చిందంటే ఒక ప్రిల్ ఎక్కువ పెట్టుకోండి, తక్కువ వచ్చిందంటే ఒక ప్రిల్ అనేది తీసుకున్నారు అంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా హ్యాండ్స్ ఎప్పుడు కూడా మిడిల్ నుంచి జాయింట్ చేసుకోండి, నార్మల్ హ్యాండ్ అయినా సరే. ఇప్పుడు ఇలా మిడిల్కి వచ్చేసాం కదా, ఇటు సైడ్ కూడా సేమ్ అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఖర్చు అనేది చూసుకుంటూ ప్రిల్స్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చివరి అనేది ఆపాను నేను ఫ్రిల్స్ దగ్గర. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలాగా చెక్ చేసేసుకోండి. చూసారు కదా, ఇక్కడ కూడా నాకు ఎగ్జాక్ట్గా అయితే ఖర్చు దగ్గరికి ఖర్చు కరెక్ట్గా వచ్చింది. ఇలా రావాలండి. కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది మీకు స్టిచ్చింగ్ అనేది. ఇలా చివరి వరకు కూడా అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా స్టిచ్ వేసేసుకోవాలి. హ్యాండ్స్ ఎప్పుడు ఇలా మిడిల్ నుంచి జాయింట్ చేసుకోవడం వల్ల మనకి నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. ఎక్కడ నుడతలు అనేది రాకుండా నీట్గా ఉంటాయి.
ఇలా మిడిల్కి అనేది స్టిచ్ వేసేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో మనకి పఫ్ హ్యాండ్ అనేది చాలా బాగుంటుందండి. ఈ మోడల్లో అనేది కట్ చేసి స్టిచ్ చేశారు అంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో కూడా ఉంది కదా ఈ పఫ్ అనేది. మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. బ్లౌజ్ మొత్తం రెడీ అయ్యాక కూడా చూడండి బ్లౌజ్ అనేది ఎంత బాగుందో లుక్ అనేది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.